ఏం చెప్తారు బ్రో దాని గురించి?
ఈ స్క్రాప్ ని మొత్తం బిగ్ బాస్ తీసుకెళ్ళి ఏం చేస్తారు బ్రో?
హ్మ్.
తీసుకెళ్తే ఒక సెలబ్రిటీ ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి, రీసెంట్ గా కోర్టు మూవీ వచ్చింది కదా, అమ్మాయిని తీసుకెళ్ళండి బాగుంటది.
హ్మ్. హ్మ్.
స్క్రాప్ ని, యూట్యూబర్స్ ని, ఇది ట్రోల్స్ ని, మెంబర్స్ ని వాళ్ళని తీసుకెళ్ళి ఏం చేస్తారు బ్రో చెప్పండి?
హ్మ్.
ఎవరు చూడరు.
హ్మ్.
బిగ్ బాస్ మహా అంటే సెవెన్ సీజన్ కానీ ఎయిట్ కానీ అంత లేదు. మొత్తం ట్రోలర్స్ ని, మీమర్స్ ని, ఏదో యూట్యూబ్ లో ఇన్స్టాలో రీల్స్ చేసుకున్న వాళ్ళు, వీళ్ళు ఫేమస్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
కొంతమంది మితి మీరి అఘోరి కూడా రావాలంటున్నారు.
అఘోరిని యూట్యూబ్ లోనే చూడలేకుంటున్నాం బ్రో, ఇన్స్టాలో చూడలేకుంటున్నాం. బిగ్ బాస్ లో చూస్తారు.
అంటే మీరు సోషల్ మీడియాలో ట్రెండింగ్‌లో నడుస్తున్నారు కదా! బిగ్ బాస్‌లో పెట్టుకుంటే బిగ్ బాస్ కూడా రేటింగ్ చాలా
ఉన్న బిగ్ బాస్ పడిపోతుంది బ్రో, చేసి వాళ్ళని చూడరు అసలు.
హ్మ్.
వాళ్ళు వస్తే ఇంతకుముందు చూస్తున్నారు కానీ అఘోరి కానీ వస్తే ఎవరు చూడరు, వెళ్ళిపోతారు.
ఓకే బ్రో, అఘోరి వస్తే చూడరు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ ఆ అమ్మాయి కూడా వస్తుంది అంటున్నారు.
ఆ గ్లామర్ గా బాగానే ఉంటుంది మరి.
వస్తే కొంచెం గ్లామర్ టచ్ ఉంటది.
గ్లామరస్ గ్రామర్ అందరు బయట చాలా ఉన్నారు బ్రో. వాళ్ళు కానీ అఘోరి చిన్న పికిల్స్ వాళ్ళని ఏం చేస్తారు బ్రో? మూవీస్ లో ఉన్న వాళ్ళని ఇంతకుముందు అది టీవీ వాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకెళ్తారు. వాళ్ళని
అంటే ఎప్పుడైనా సరే కాంట్రవర్సీ అయిన వాళ్ళే బిగ్ బాస్ లోకి వెళ్తారు. సో అని కూడా టాక్ ఉంది. వీళ్ళు కాంట్రవర్సీ అయ్యారు, వెళ్ళే ఛాన్స్ ఉందని అడుగుతున్నా.
ఛాన్స్ అయితే వీళ్ళకి రాకపోవచ్చు బ్రో, ఎందుకంటే వీళ్ళ కాంట్రవర్సీ మామూలుగా అవ్వలేదు, చాలా ఘోరంగా అయింది. దానికోసం వీళ్ళకి వచ్చే అవకాశం వీళ్ళు వస్తే గానీ చాలా మంది చూడడం మానేస్తారు బ్రో. అది నా ఒపీనియన్.
ఆ.
నేను కానీ చూడను.
సో మీకు ఎవరు రావాలనుకుంటున్నారు మరి?
లేదా బే చెప్తా కదా, కోటి మూవీ హీరోయిన్ తీసుకురండి, నా పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా.
ఎందుకు బ్రో అంత నచ్చిందా?
నచ్చింది కదా మూవీ, నచ్చింది బ్రో, మూవీ బాగుంది, మూవీ చూసా.
ఓకే. సో ఇప్పుడు హోస్ట్ గా కూడా ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. బాల బాలయ్య బాబుని,
పోస్ట్ ఆప్ బాలయ్య బాబు ఆల్రెడీ చేస్తున్నారు బ్రో, ఆహాలో ఇన్స్టాపుల్ చేస్తారు.
అన్స్టాపబుల్.
బాలయ్య బాబు, నాగార్జున, విజయ్ దేవరకొండ ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి బ్రో. అందులో ఎవరు వస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసి విజయ్ దేవరకొండ వస్తే బాగుంటది బ్రో.
ఉమ్. ఎందుకు బ్రో? అంటే వాళ్ళకి ఏమన్నా
అంటే లేదు, నా పర్సనల్ ఒపీనియన్, నాకు నచ్చారు కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి చెప్తా ఉన్నాను.
ఓకే.
కాంట్రవర్సీ చూడాలి ఇంకా తీసుకుంటారు ఏం కదా అని. రెమ్యూనరేషన్ రెమ్యూనరేషన్ సంగతి పక్కన పెడితే ముందుగానైతే రావాలి బిగ్ బాస్,
ఓకే.
నా అన్వేషణ వస్తే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంటారా?
మంచిది, ఎంటర్టైన్మెంట్ మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు.
ఆటగాడు ఆటగాడు.
ఆ మంచి ఆటగాడు.
కానీ చాలా సార్లు ఆ తొక్కల బిగ్ బాస్‌కి నేను పోను, నాకు అవసరం లేదు. వాళ్ళు పిలిచినా నేను పోను అని చస్తు మస్తు సార్లు కామెంట్ చేశాడు.
అదే బ్రో, ఇండియాకి రాబడుతున్నట్టు అంటున్నాడేమో, వస్తే బాగుంటది.
హ్మ్.
ఇండియాకి రాక చాలా రోజులే కదా,
ఓకే. గా ప్రపంచ యాత్రికుడు వంద రోజులు ఒకే గదిలో ఉండాలంటే చాలా కష్టం కదా!
చాలా కష్టం, ఉండలేడు. అదే కనీసం బిగ్ బాస్ వాళ్ళని తీసుకొచ్చి బంధిస్తారేమో అని కోరిక.
<chuckles>
అదే ఒక్కొక్క రోజులు ఒక్కొక్క కంట్రీ తిరిగేది ఆయన, దానికోసం.
ఓకే.